ఒక్క అడుగు దూరంలో వెనక్కి వెళ్ళిపోయిన నిఖిల్ ఇప్పుడు రేసింగ్లో అయితే గౌతమ్ ఓటింగ్స్లో దూసుకుంటూ పోతున్నాడు. ఇక గౌతమ్ విన్నర్ అంటూ సోషల్ మీడియాలో డిక్లేర్ కూడా చేస్తూ వచ్చేసాడు. ఒక తెలుగువాడు మాత్రమే ఈ సీజన్లో విన్నర్ అవ్వాలని తెలుగు వారంతా పట్టుబడుతూ రావడం వల్ల ఈసారి గౌతమ్ అయితే విన్ అయ్యే అవకాశం ఉంది. ఇకపోతే కావ్య హౌస్ లోపలికి వస్తుంది వస్తుంది అనుకుంటే ఆఖరికి రాకుండానే వెళ్ళిపోతుంది. ఇక ఇదే విషయం పైన బిగ్ బాస్ హౌస్ లోపలికి వరుస స్టార్ మా సీరియల్స్ వాళ్ళందరినీ కూడా హౌస్ లోపలికి రప్పిస్తున్నారు. ఇప్పుడు కూడా ఒక సీరియల్ యాక్టర్స్ అయితే వచ్చి హౌస్ లోపల గిఫ్ట్లతో అయితే ఆటలు ఆడుతూ కనిపిస్తున్నారు. ఇక నిఖిల్ లైఫే ఆటలుగా మారిపోవడంతో ఇక నిఖిల్ ఇంకేం చేస్తాడు, కావ్యాన్ని తలుచుకుంటూ అయితే బాధపడుతూ కనిపించాడు. ఇక అంతలోనే బిగ్ బాస్ కూడా పెద్ద సర్ప్రైజే ఇచ్చేస్తున్నారు. ఇక చిన్ని సీరియల్ టీం మెంబర్స్ని హౌస్ లోపలికి రప్పిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో చిన్ని సీరియల్లో నటిస్తుంది కావ్య అనే విషయం అందరికీ తెలిసిందే. ఇక కావ్య ఎంట్రీ కోసం అందరూ ఎక్సైటింగ్గానే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక నిఖిల్ విన్ అవ్వకుండా అయితే తెలుగు వారంతా గౌతమ్కి ఓట్ల వర్షం గుద్దుతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ వచ్చిన నిఖిల్ చేతిలో ట్రోఫీ పడకపోతే తన లైఫ్లో పెద్ద ఫెయిల్యూర్ అనే చెప్పుకోవచ్చు ఈ బిగ్ బాస్ హౌస్ లోపలికి రావడం. మరి కావ్య ఎంట్రీతో అయినా నిఖిల్ ఫేమ్ ఎలా పెరుగుతుందో అనేది చూడాలి. తన గ్రేస్ కావ్యతో అయినా పెరిగి తన ట్రోఫీ రావాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మరి కావ్య ఎంట్రీ కోసం మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.